సింగరేణికి కేటాయించాల్సిన బొగ్గు గనులను కేంద్ర ప్రభుత్వం చేపట్టిన బహిరంగ బొగ్గు గనుల వేలంను నిరసిస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వామపక్ష పార్టీల శ్రేణులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి విజయ్ సారథి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనులను బహిరంగ వేలం పేరిట ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టాలని చూస్తుందని, ఈ ప్రైవేటీకరణను నిలిపివేసి సింగరేణి సంస్థకే బొగ్గు గనులను కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీజేపీ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలాన్ని ఆపే వరకు ఉద్యమాలను ఉధృతం చేస్తామన్నారు. బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేస్తే ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి కరువైపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
వ్యాప్తంగా బొగ్గు గనుల ప్రైవేటీకరణ ఆపివేయాలని, బొగ్గు గనులన్నీ కూడా సింగరేణికే కేటాయించాలని డిమాండ్తో వామపక్ష పార్టీలు C P I, C P M L, New Democracy, C P M L, Prajapantha ఆందోళన చేస్తారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో. రెండవసారి మూడవసారి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రాగానే తెలంగాణకు చెందినటువంటి కిషన్ రెడ్డి బొగ్గు గనుల శాఖను చూస్తూ తక్షణమే తెలంగాణలో ఉన్న బొగ్గు గనులను కూడా వేలం వేయాలి, వేలం వేయకపోతే ఊరుకోమనేటువంటి హెచ్చరిక జారీ చేశారు. అంతకుముందు ఎన్నికల్లోనేమో మేము సింగరేణిని ప్రైవేటీకరించాం, మేము సింగరేణిని కొనసాగిస్తామని చెప్పారు. దీని అర్థం సింగరేణిలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి బొగ్గు గనులు ఇంకొక పదిహేనులో పదిహేను ఏళ్ళ తర్వాతనో అవి నడవని పరిస్థితికి వస్తాయి, అప్పటికి దానిలో నిక్షేపాలు అయిపోతాయి. కానీ కొత్తగా ఉన్నటువంటి బొగ్గు గనులను మాత్రం ప్రైవేటు వాడికి ఇవ్వడమే బీజేపీ మతలబు. అందుకనే సింగరేణిని ప్రైవేటీకరించమని చెప్పారు. కానీ బొగ్గు గనులను ఎవరికి ఇవ్వము, సింగరేణి కేటాయిస్తామని ఎక్కడా చెప్పలేదు. అందుకనే నిరసిస్తూ ఉన్నాం. గతంలోనే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బీజేపీ చేసిన నిర్ణయాన్ని వ్యతిరేకించకుండా రెండు బొగ్గు గనులను కోయగూడెం, సత్తుపల్లి ఈ రెండు కూడా బీఆర్ఎస్కు సంబంధించిన నేతలు వేలం పాడుకొని సింగరేణికి తీవ్రని తీర తీరని అన్యాయం చేశారు. ఇవాళ మళ్ళీ ఈ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్నటువంటి బొగ్గు గనులన్నీ కూడా ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలని ప్రయత్నం చేస్తా ఉన్నది, దీన్ని నిరసిస్తా ఉన్నాం. ఇవాళ మరి కేసీఆర్ చెప్తా ఉన్నాడు, కేటీఆర్ చెప్తా ఉన్నాడు, సింగరేణి బొగ్గు గనులను బ్లాక్ మా వేలం వేయడాన్ని ఆపివేయాలి, మీరే పాల్గొనాలని.
మీరు అప్పుడు చేసిన పనినే ఇవాళ బీజేపీ కొనసాగిస్తూ ఉంది. కాబట్టి మీరు తీసుకున్నటువంటి బొగ్గు గనులను ఇవాళ బేషరతుగా ప్రభుత్వం సింగరేణికి ఆ యొక్క యజమాన్యం ఎవరైతే బీఆర్ఎస్ సంబంధించిన బినామీ నేతలు ఉన్నారో వారిని సింగరేణికి అప్పగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బొగ్గు గనుల్ని కార్పొరేట్ సంస్థలకు అమ్మడానికి, సహజ వనరులను అమ్మడానికి మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుకనే మేము నిరసిస్తూ ఉన్నాం. బొగ్గు గనులను వేలాన్ని ఆపేంత వరకు, బొగ్గు గనుల వేలాన్ని ఉపసంహరించుకునేంత వరకు ఈ పోరాటాలు వామపక్ష పార్టీలు కొనసాగిస్తాయి. ఇవాళ సింగరేణి కోల్ బెల్ట్ ఏరియా మొత్తం కూడా ఇవాళ కార్మిక వర్గం ఆందోళన చేస్తూ ఉంది. ఇవాళ వాళ్ళ ఉపాధికి ఏమి డోకా లేదు. కానీ భవిష్యత్తులో ఈ ప్రాంతంలో తెలంగాణ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు సింగరేణిలో ఉండాలంటే బొగ్గు గనులు తప్పనిసరిగా సింగరేణి కేటాయించాల్సిన అవసరం ఉంది.
నా చేత్తో ఫోన్ హ్యాంగ్ అయింది.
ఇవాళ దాన్ని విస్మరిస్తూ దాన్ని మసిపూసి మారేడుకాయ చేస్తూ ఆ బొగ్గు గనులను వేలం వేస్తా ఉన్నారు. అది కాకుండా సింగరేణి గతంలో ఉన్నటువంటి బొగ్గు గనులు ఏవైతే గతంలో ఇచ్చిన సత్తుపల్లి కానీ కోయగూడెం కానీ సర్వే జరిపించింది మరి ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సింగరేణి డబ్బులతోటి సర్వే చేశారు. అందులో భూమి కూడా ఇప్పుడు సత్తుపల్లి కానీ ఇక్కడ కానీ ఉన్న భూమి కూడా, దాని చుట్టుపక్కల ఉన్న భూమి కూడా సింగరేణికి సంబంధించింది. ఎటు చూసినా సింగరేణిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని వాడుకోవడం, సింగరేణి భూమిని వాడుకుంటేనే ఇవాళ ప్రైవేటు వాళ్ళు చేస్తారు. కాబట్టి ఒక నేరం, ఒక ఘోరం చేస్తా ఉన్నారు. సింగరేణికి సంబంధించినటువంటి ఆస్తులతో, డబ్బులతో చేసిన సర్వేలను గుర్తించి వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక పెద్ద అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సింగరేణి కాబట్టి ఆ సింగరేణికి బొగ్గు బ్లాకులు కేటాయించాలి, లేకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పి కిషన్ రెడ్డి, నువ్వు బొగ్గు శాఖ మంత్రి అయితే ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు పెరగాలి. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి నిరుద్యోగులకు ఇలా తెలంగాణ వారికి ఉద్యోగాలు దొరకకుండా ప్రైవేటు వాళ్ళకు ఒప్పజెప్పడానికి ప్రయత్నం చేస్తున్నావు. అందుకనే తక్షణమే బొగ్గు గనుల శాఖకు రాజీనామా చేయి. చేతగానటువంటి శాఖను తీసుకున్నావు. ఆ శాఖ తీసుకుంటే తెలంగాణ రాష్ట్రానికి మేలు జరగాలి. కానీ తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసే విధంగా బొగ్గు బ్లాకులను ఇవాళ వేలం వేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే కిషన్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పి కిషన్ రెడ్డి చర్యలను, కేంద్ర ప్రభుత్వ చర్యలని, మోడీ చర్యలను నిరసిస్తా ఉన్నాం.
ఈ ధర్నా కార్యక్రమంలో వామపక్ష పార్టీలు పాల్గొన్నాయి.